కార్మిక హక్కులను హరించే నాలుగు లేబర్ కోడ్ల అమలుకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే ఉపసంహరించాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రాష్ట్రంలోని యావత్ కార్మికులు సమరశీల ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని అన్నారు. శనివారం సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లేబర్ కోడ్ అమలు నోటిఫికేషన్ రద్దు చేయాలని నల్ల జెండాలతో బెవరేజెస్ కార్పొరేషన్ గోదాం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేతనాల కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, సామాజిక భద్రతా కోడ్, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ అమలు చేయడానికి తీసుకున్న నిర్ణయాన్ని సిఐటియు పూర్తిగా వ్యతిరేకిస్తుందని అన్నారు. కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలు, గరిష్ట లాభాల కోసం చేసిన నష్టదాయక నిర్ణయాన్ని ప్రజలు, ప్రజాతంత్రవాదులు ఖండించాలని అన్నారు. కార్మిక నిబంధనలను, సంక్షేమాన్ని తుంగలో తొక్కి పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసమే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు బీజేపీ ప్రభుత్వం తెచ్చిందని ఆరోపించారు. ఆత్మనిర్భర్ పేరుతో బీజేపీ ప్రభుత్వం బరితెగించి ఈ చర్యను తీసుకుందన్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రాష్ట్రంలోని యావత్ కార్మికులు సమరశీల ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని అన్నారు. కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరున కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ ఔటా రవీందర్, జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, సలివోచు సైదాచారి, పట్టణ నాయకులు గంజి రాజేష్, ఆవుల అనురాధ, బేవరేజెస్ హమాలీ యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శులు వెంబడి వెంకన్న, వనపర్తి సోములు, ఉపాధ్యక్షులు నల్లబోతు మధుసూదన్, దాసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కరోనా కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలకు సంబంధించినటువంటి చట్టాలను అన్నింటినీ కూడా మారుస్తూ వేతన కోడ్లను తీసుకొచ్చింది. అదే రకంగా రెండు వేల ఇరవైలో కరోనా కాలంలో జనమంతా ఇండ్లల్లో ఉన్నటువంటి టైంలో పార్లమెంట్లో ఏకపక్షంగా తమకు బలం ఉందనేటటువంటి పేరుతో బీజేపీ ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాయిస్ కూడా రికార్డ్ చేయకుండా, వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయాలు తీసుకోకుండానే మొత్తం ఈ దేశంలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది కార్మికులకు సంబంధించినటువంటి జీవితాల మీద భారం పడేటటువంటి చట్టాలని మార్పు చేసింది. అది కనీస వేతనాల కోడ్ తీసుకొచ్చింది. అదే రకంగా సామాజిక కోడ్ తీసుకొచ్చింది. పని భద్రతకు సంబంధించినటువంటి ఇట్లాంటి నాలుగు కోడ్లను తీసుకొచ్చి అమలుకు సంబంధించినటువంటి విషయంలో నిన్న ఇరవయో తారీఖున ప్రభుత్వం ఒకవైపు కార్మిక సంఘాలతో చర్చలు జరుపుతూనే పదకొండు కార్మిక సంఘాలు, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి పదకొండు కార్మిక సంఘాలు నిర్మలా సీతారామన్ గారికి ఆమెకు ఉత్తరాలు ఇచ్చాయి, అర్జీలు పెట్టాయి, ఈ లేబర్ కోడ్లను ఆపమని చెప్పి చెప్పాయి, పార్లమెంట్లో చర్చ చేయమని చెప్పి చెప్పాయి, కార్మికులతో కార్మిక సంఘాలతో చర్చ చేయమని చెప్పి చెప్పాయి. అట్లా కార్మికులతో కార్మిక సంఘాలతో చర్చ చేయకుండా మొత్తం ప్రజానికంతో చర్చ చేస్తున్నట్టు వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్లో పెట్టేసేసి వెబ్సైట్లోనే అభ్యంతరాలు తీసుకున్నాం మేము, ఇది ప్రజలందరూ కూడా అంగీకరిస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో కార్పొరేట్ శక్తులకు ఊడిగం కల్పించే చేసేటటువంటి విధంగా కార్మికులకు సంబంధించినటువంటి పని గంటలు లేకుండా చేస్తూ ఉంది, కనీస వేతనాలు లేకుండా చేస్తూ ఉంది, సమ్మె చేసేటటువంటి హక్కు లేకుండా చేసేటటువంటి పని చేస్తూ ఉంది, కార్మికులకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి నోటీసులు ఇచ్చేటటువంటి పని లేకుండా చేస్తూ ఉంది, సంఘం పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేస్తూ ఉంది. ఈ రకంగా మొత్తం కార్మికులందరినీ కూడా బజార్నేసేటటువంటి విధంగా బీజేపీ ప్రభుత్వం ఈ కోళ్లను తీసుకొచ్చింది. ఈ కోళ్లకు సంబంధించినటువంటి విషయంలో గతంలో గత ఐదు సంవత్సరాలుగా సిఐటియు ఇతర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి ఫలితంగా దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు చేసినటువంటి ఫలితంగా ఈ ఐదు సంవత్సరాలు ఆపగలిగాం. కానీ ఇప్పుడు బీహార్లో ఎన్నికల తర్వాత గెలిచి ఇప్పుడు మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మా ప్రభుత్వాన్ని ఎవరు కూలగొట్టలేరు అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం వెంటనే ఈ మొత్తం కార్మిక వర్గం మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం పూనుకుంటా ఉంది. ఈ పూనుకునేటటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలి, లేకపోతే దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం అంతా కూడా వీధుల్లోకి వచ్చి పోరాడాల్సినటువంటి సందర్భం ప్రభుత్వమే తీసుకొచ్చినట్టుగా ఉంటుంది. ఆ రకమైనటువంటి చర్యలకు పోకుండా ప్రభుత్వం కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పనంటే ఈ కార్మిక చట్టాల మార్పును ఉపసంహరించుకోవాలని చెప్పి, రద్దు చేయాలని చెప్పి కోరుతూ.
కార్మిక వర్గం వందల సంవత్సరాల నుండి పోరాడి సాధించుకున్నటువంటి కనీస వేతనాల చట్టం కానీ, పని గంటలకు సంబంధించినటువంటి కానీ, పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలకు సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కరోనా కాలంలో ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ నా ఐదు సంవత్సరాల నుంచి కార్మిక వర్గం పోరాడుతున్న క్రమంలో కొంతకాలం ఆపినప్పటికీ ఈ నిన్ననే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే ఆ నోటిఫికేషన్ రద్దు చేసుకోవాలి. ఈ రద్దు చేసుకోకపోతే మాత్రం కార్మిక వర్గం పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తూ రేపు ఇరవై ఆరో తారీఖు నాడు జిల్లా కలెక్టరేట్ ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన పిలుపు ఉన్నది. ఈ నోటిఫికేషన్ రద్దు అయ్యే వరకు మొత్తం భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఈ యొక్క ఈ దీనికి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు సంఘాలు మొత్తం కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నిన్న ఇరవయో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం ఈ కార్మిక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొస్తూ నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. దీన్ని వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. స్వాతంత్రం కంటే ముందు వంద సంవత్సరాల కింద బ్రిటిష్ కాలంలోనే ఈ చట్టాలన్నీ కూడా ఈ కార్మిక వర్గానికి, భారతదేశంలో ఉండే కార్మిక వర్గానికి తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం మాకు పార్లమెంట్లో మాకు సపోర్ట్ ఉన్నది, మా సభ్యులందరూ ఉన్నారనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నది. స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపింది ఆ రోజు ఎర్రజెండా పార్టీలు, తెలంగాణ ఉద్యమాన్ని నడిపింది ఎర్రజెండా పార్టీలు. దీన్ని కూడా వ్యతిరేకంగా రేపు దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మెడలు వంచి కార్మిక చట్టాన్ని కాపాడుకోవడం కోసం కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా ఉంటుందని, దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.